Rest in peace.
Encourage చేయరా.
नरेश भाई 5 मिनट रुको, हो गई बज हो गई।
తిరుపతి అన్న.
పైసలు ఏందో ఇక్కడ.
రాజమా, లక్ష్మ, లక్ష్మ, లక్ష్మ.
ఏమైందిరా దస్తకి ఏమైందిరా చెప్పరా ఏమైంది?
లక్ష్మ, లక్ష్మ, పొలం కాడ షాక్ కొట్టింది. కరెంట్ ఏంగా పొలం కాడ షాక్ కొట్టింది.
ఆనే ఉన్నాడా ఇప్పుడు?
ఆనే ఉన్నాడు.
అయ్యో తాత ఏమైందా నీకు? గింత పని అయినైంది.
రాజుభాయ్ రాజుభాయ్ గుండె కొట్టుకుంటాను.
పట్ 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 పట్రా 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 తీసుకుపోదాం. లే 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 సలీం పట్టాడు పట్టు.
पियो पानी पियो भाई।
సలీము దుకాణం కాంచెల్లి నా ఎంబడి ఎగురుతా మీద వచ్చి పోర్రి మరి. ఏ కిట్టు నాడు అలా ఎంబడి పో. కుక్కలు మళ్ళీ వస్తాయి షాప్.
అవరా పోడా, నీకోసం ఎంతగానో తిరగాలి, ఏడ తిరగాలి? మీ అక్క పెళ్లిలో బంగారం పెడతా అని 1,00,000 రూపాయలు తీసుకుపోయినావు నా దగ్గర. ఆ ఇచ్చుడు తెలియదు అరా నీకు?
అయ్యో ఇత్త ఎటు పోతేనే పైసలు, నీ పైసల కోసమే తిరగబడుతుంది. ఊరంతా తిరిగి అటు తిరిగినా ఇటు తిరిగినా ఏడా కొంచెం పైసలు సెట్ కాలే. ఇత్త నీ పైసల కోసం తిరుగుతాను.
అవరా నీకు మంచి చెప్తే అర్థమైతలేదు కదా. ఎన్నిసార్లు వస్తారా, ఎన్నిసార్లు అడుగుతారు నేను పైసలు? నీకు మంచి చెప్తే అర్థమైతలేదా? నడు.
ఇయ్యపోతే ఎటు పోతే నాకు గల్ల పట్టుకోబడుతుంది. ఇత్త ఆగరాదు.
ఎన్ని రోజులు అవుతుంది?
ఇత్త ఆగు నీ పైసలు.
ఎన్ని రోజులు నీకోసం ఎన్ని రోజులు తిరగాలి? కాదు, ఎన్ని రోజులు తిరగాలి నిన్ను?
ఇత్తలే.
పైసలు నువ్వేందిరా పైసలు అడుగుతా? మంచితనంగా అడుగుతే ఇత్తలేవు కదా మరి.
అరే ఇస్తానండి పైసలు.
అరే ఎప్పుడు ఇస్తావు? ఇంకా ఎన్ని రోజులు అవుతుంది? మీ అక్క పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
వాడు దెంగపోతాడు అని ఊరికాసి గల్ల పట్టుకోబడితే ఎగబెట్టినట్టు. ఇదే నానే మర్యాద? కొంచెమన్నా ముఖం చూసులేదా? మనిషి ఉన్నా లేదు చూసులేదు, ఏం చూసులేదు, ఉరికాసి వాని గల్ల పట్టుకొని లేపబడితే.
అవునే, దీనికో బాగా సపోర్ట్ వస్తాను నువ్వు.
నిన్ను కూడా గుంజుకపోతే గల్లబట్టి, అర్థమైందా? బాగా సపోర్ట్ ఆనికి బాగా ఇస్తాను.
పక్క పంటే వాళ్ళు కనిపిస్తే వాళ్ళనే గుంజుతా గల్ల పట్టి. నేను ఎట్లా కనిపిస్తానా నీకు?
అరే 2 రోజులు గిట్ట పైసలు ఇవ్వకపోతే నేను గ్రామ పంచాయతీ కాడ తీసుకుపోయి ఊరేసి చంపుతా నిన్ను, అర్థమైందా?
ఇవ్వకపోతే ఎటు పోతే నాకు అంత గట్టిగా మాట్లాడబడుతుంది. నాకు ఇంటికాడ పరిస్థితి మంచిగా లేక నీకేదో పైసలు ఆపిన. నాకు ఆడ బావతంలో లేని అక్కకు బంగారం పెట్టినా అంటే పెట్టిన, నాకు ఆడలో ఈడలో ఇంటికాడ కూడా నాకు పానం మంచిగా లేక మావానికి మొన్న ఇబ్బంది అయ్యా. కానీ నా బాధ నాకు ఇవ్వకపోతే ఎటు పోతే నాకు అంత గట్టిగా మాట్లాడబడుతుంది. నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఇంకా ఎంత దగ్గర ఇదేనా మాట్లాడితే నా గురించి మాట్లాడితే ఈయన కూడా కట్టినా అంటే అదేం పద్ధతి? ఆగు, ఒక 2 రోజులు ఆగి ఇస్తాను నేను పైసలు. నువ్వు గట్లా నాకు బాధ అనిపిస్తుంది.
2 రోజులలో డబ్బులు తెచ్చి, ఓకేనా? పైసలు 2 రోజులు మాత్రం ఎట్లా చేసి తెచ్చి ఈ లాస్ట్గా నీకు చెప్తానా, అర్థమైందా? ఏదో పోనీ అని విడిచి పెడతాను నిన్ను ఇక.
మా మనిషి ఏమన్నాడని ఏం బాధపడకు, ఇవాళ కాకుండా రేపు కడతాం.
సరే నేను పోతాను.
విన్నావా?
ఇంతమంది చచ్చిపోయి మనుషులు ఇంత మాట నేను బతికేందుకు? వాడు సత్తా తర్వాత.
అరే పోరానికి ఏమైంది గీడ? అరే నీకేం బాధ వచ్చిందిరా, నువ్వు గిట్ల ఎందుకు చేస్తాను?
నన్ను ఆపకే, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోవాలా నాకు తెలియదు,
అరే ఆగు నువ్వు. అరే పొలగా నీకు ఏం రోగం అరే ఏం వయసు అయిందిరా నీకు?
నేను చచ్చిపోతా.
ఇప్పుడు గిట్ల చేస్తా నీకేం బాధ వచ్చేది బిడ్డ? నేను లేనా?
ఏం చేయమంటావే మరి? ఆడ లచ్చన తత్వాలు ఇంటికాడ కూర్చుంటే భాస్కర్ వచ్చి పొట్టు పొట్టు తిట్టి గల్ల పట్టుకొని నా ఇజ్జత్ తీసిండు వాళ్ళందరి ముంగట. ఇంటికాడనేమో అలా పరిస్థితి గట్లున్నది, అప్పులు కట్టాలి, ఒక్క రూపాయి లేదు, పొలం ఎండిపోయింది, తమ్ముని కాలేజీలో పిల్లేసి, ఆడ పైసలు లేవు ఈడ పైసలు లేవు, అంత నాకు తలకాయ కొట్టుకున్నట్టు అయ్యి ఏం చేయాలి? అంత మంది ముంగట అన్నాక నాకు ఏడ మనసులో పడక చచ్చిపోతా అని.
అప్పులు ఉన్నాయంటాను, వారే ఏదన్నా పని చేసుకోవాలి, ముఠ చేసుకోవాలి, ముఠ చేసుకొని చేయాలి. కానీ నీకు ఏం వయసు అయిందా నీకు గిట్లా నువ్వు గిట్లా వేసుకొని బాధలు పడతా? బాధలు లేని వాళ్ళు ఎవరు ఉన్నారా ప్రపంచం మీద? బాధలు లేనివాడు ఉన్నాడా? నేను ఏమన్నా చూస్తా పో, కొన్ని పైసలు కావాలని ఏమన్నా పని గిట్ట చేసుకుంటావా? అట్లా చెయ్యి మిగిలించుకొని చెయ్యి దింపుకొని బతకాలి కానీ ఇదేమేసావురా?
లచ్చన మార్కెట్ అంటే ఏం చేయమంటే వాళ్ళకి అంత మాట అన్నాక నాకు ఏ దొవ్వ కనవాలి, ఏ దొవ్వ కనబడక ఒక్కనే ఆలోచించుకుంటా చెట్టు కాడ కూర్చుండి ఊరేసుకుంటాను. మరి ఏం చేయాలి? నా బాధ
మీ అయ్యా ఎంత కష్టపడి గొడ్డు కష్టం చేసి ఎంత కష్టపడి సాధిండు, కైకిలి ఏది దొరుకుతుంది, పాలేరు ఉన్నాడు. మా దగ్గరనే 4-5 సంవత్సరాలు ఉన్నాడు. అంత కష్టపడి నేను చిన్నప్పటి నుంచి పెంచి పోషించి ఇంత చేస్తే నువ్వు చిన్న బాధకు గిట్ల చేసుకుంటావు. వాళ్ళ గత ఏం కావాలి రేపు? ఇప్పుడు వాడు లచ్చాను మీరు ఇద్దరు కలిసి తిరుగుతారు కదా, మీకు ఇంత చేతి పని రా నాకు. ఇగో నేను పని కాని బయలుదేరినా కానీ ఇగో ఇవి ఉన్నాయి తీసుకో, రేపు కడువ ఆయన చేసి 50 కాడికిస్తే మీరు ఏదన్నా పని చేసుకొని మంచిగా బతుకుని. ఈ పని చేయకు, ఇట్లా చేయకు, ఈ ఉరి పెట్టుకుంటే మీ వాళ్ళని ఎవరు చేస్తారా?
దేవుని లెక్క వచ్చి నన్ను కాపాడనవే, లేకపోతే నేను ఏమవుతున్నో ఇలా నా పరిస్థితి ఏమవుతున్నా.
పోంగ ఏమన్నా పట్టకపోతే అవరా, మంచిగా బతకాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, ఒకరికొకటి సాయం చేసుకోవాలి. ఇది నువ్వు ఇట్లా చేసుడు అయితే నాకైతే నేను ఇదివరకు చెప్పినా ఇప్పుడు చెప్తాను, ఇది కరెక్ట్ కాదు. సో నేను చెప్పినట్టు చేసుకొని ఆయన సుఖ రేపు చూపిస్తాను.
ఏమారా చేపల దుకాణం పెట్టినలాట మార్కెట్లో పెద్ద సేట్ల అయిన్లు చెప్పండి.
ఏ లేదు, ఏదున్నా నీదైనా కాదే, నువ్వు వారం సాయం చేయకపోతే మేము మార్కెట్ పెడదాం, ఇంత ఎదుగుదాం.
ఏదైనా పైకి అయితే రాలి, మంచి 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 హోదాలు ఉండాలి.
ఏ వచ్చినాం మంచిగా చౌరస్తాలో షాప్ పెట్టుకున్నాం. షాప్ పెట్టుకున్నాం, మంచి షాప్ కాడికి రా. ఇక ఓపెనింగ్ అంటే టకటక చేసుకున్నాం, అయిపోయింది. ఇక బాగా చిన్నగానే చేసినాం, బాగా పెద్దగా ఎందుకని. లక్ష తాత కూడా ఇక మేము అందరం ఒకటే కాడ చేసుకున్నాం.
పైసలు ఉన్నాయని అంగడంగడి చేసుకోకుండా మంచిగా బతుకుల్ని. మళ్ళీ కిందికి పోతే ఎవడు చేర తీయడు. మీరు ఒకరికి ఉపయోగపడేటట్టు పనులు.
సరేనే,
నేను పొలం కాడికి పోతా, మరి మీరు ఏం పని నాకు.
పోయిరా షాప్ కాడికి అయితే రా మరి.
Okay okay.